భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే గర్వించదగ్గ గొప్ప నటుడు మెగాస్టార్ చిరంజీవి గారు. అలాంటి మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు నేడు. ఇక ఈ రోజు ఆయన 70వ పుట్టినరోజుని ఎంతో చక్కగా జరుపుకున్నారు. ముఖ్యంగా చిరంజీవి గారి పుట్టినరోజు అవ్వడంతో కోట్లల్లో అభిమానులు, ఇటు ఇండస్ట్రీకి చెందిన ప్రముఖులు, సన్నిహితులు ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నవాళ్ళు. మరి ఇలాంటి నేపథ్యంలోనే చాలా రోజుల గ్యాప్ తర్వాత అందులోనూ మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజున స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ చేసిన పని ఏంటో తెలిసి ప్రతి ఒక్కరూ షాక్కి గురయ్యారు. మరి ఇంతకీ చిరంజీవి గారి పుట్టినరోజున అల్లు అర్జున్ ఏం చేశాడో అన్న వివరాల్లోకి గనక వెళ్ళినట్లయితే, ఇక ఈ రోజు Tollywood మెగాస్టార్ పద్మవిభూషణ్ చిరంజీవి గారి 70 పుట్టినరోజుని ఎంతో గ్రాండ్ గా జరుపుకున్నారు. అయితే ఈ సందర్భంగా ఎంతో మంది ప్రముఖులు ఆయనకి బర్త్డే విషెస్ ని తెలియజేయడం, మరోపక్క సినీ రాజకీయ రంగాలకు చెందిన ప్రముఖులు చిరంజీవితో ఉన్న తమ అభిమానాన్ని, అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ విషెస్ ని పెట్టిన వాళ్లే. చాలా మంది కలకాలం ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ రకరకాలుగా సోషల్ మీడియాని వేదికగా చేసుకొని, ట్విట్టర్ని వేదికగా చేసుకొని ట్వీట్లు చేస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలోనే స్టైలిష్ స్టార్ ఐకాన్ అల్లు అర్జున్ తన మేనమామ చిరంజీవి పుట్టినరోజు నాడు స్పెషల్గా విషెస్ని పెట్టడం జరిగింది. పైగా అదే పెద్ద సెన్సేషన్కి దారితీసింది. అదేంటయా అంటే happy birthday one and only megastar Chiranjeevi గారు అంటూ అల్లు అర్జున్ పెట్టిన ట్వీట్ ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది. పైగా బర్త్డే విషెస్ని పెట్టడం మాత్రమే కాదు, చిరంజీవితో కలిసి డాన్స్ చేస్తున్న ఫోటోలను షేర్ చేస్తూ అతడు బర్త్డే విషెస్ని పెట్టడమే ఓ హాట్ టాపిక్. తన మేనమామ చిరంజీవి పుట్టినరోజు నాడు అల్లు అర్జున్ శుభాకాంక్షలు చెప్పడం సర్వసాధారణమైన విషయమే అయ్యుండొచ్చు. కానీ ఆయన ప్రత్యేకంగా one and only megastar Chiranjeevi అని సంబోధించడమే ఇప్పుడు ఓ పెద్ద చర్చాంశనీయంగా మారింది. ఎందుకంటే కొంతకాలంగా చూసుకున్నట్లయితే మెగా ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీకి మధ్య విభేదాలు వచ్చాయి అన్న వార్తలు కూడా నెట్టింట్లో ఎంతో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసింది. ముఖ్యంగా 2024వ సంవత్సరంలోనే జరిగిన ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థికి మద్దతుగా అల్లు అర్జున్ ప్రచారం చేయడం, అంతేకాకుండా ఇటీవల గేమ్ చేంజర్ గురించి అల్లు అరవింద్ చేసిన వ్యాఖ్యలు మెగా ఫ్యాన్స్ ని కాస్తంత ఆగ్రహానికి గురి చేశాయి. మరోపక్క చూసుకున్నట్లయితే పుష్ప 2 థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో జరిగిన సంఘటనలో మెగా ఫ్యాన్స్ అల్లు అర్జున్ ని టార్గెట్ చేస్తూ కూడా విమర్శలు చేశారు. ఇంకా ఇలాంటి నేపథ్యంలోనే జరిగిన సంఘటనలు, అంతేకాకుండా ఓ పక్క మెగా ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీకి మధ్య విభేదాలు వచ్చాయి అంటూ రకరకాల విషయాలు. ఇంకో పక్క చూసుకున్నట్లయితే నాగబాబు గారు కూడా పవన్ కళ్యాణ్, రామ్ చరణ్కి సంబంధించిన రకరకాల విషయాల్లో సోషల్ మీడియాలో యాక్టివ్గా కనిపిస్తూ ఎన్నో పెట్టారే తప్ప అల్లు అర్జున్ గురించి ఆ మధ్య కాలంలో ఆయన చేసిన ట్వీట్ కూడా పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసింది. ఇలా ఇన్ని సంఘటనల మధ్య ఈ ఇరు కుటుంబాల మధ్య కాస్తంత దూరం పెరిగిందేమో అనుకుంటున్న నేపథ్యంలోనే అల్లు అర్జున్ తన మేనమామ చిరంజీవి గారి పుట్టినరోజు అవ్వడంతో గుర్తుపెట్టుకుని మెగాస్టార్ చిరంజీవి గారికి happy birthday one and only megastar Chiranjeevi గారు అంటూ పెట్టడం మాత్రమే కాదు, ఆయనతో కలిసి స్టెప్పులు వేస్తున్న ఫోటోని షేర్ చేయడంతో ఇప్పుడు చర్చాంశనీయంగా మారింది. ఓ పక్క విషెస్ని పెట్టినందుకు హ్యాపీగా ఉన్నప్పటికీ ప్రత్యేకంగా వన్ అండ్ ఓన్లీ మెగాస్టార్ అని ఎందుకు అల్లు అర్జున్ గారు అలా విషెస్ని పెట్టారా అంటూ రకరకాల కమెంట్స్. ఏది ఏమైనప్పటికీ సినీ సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు, అందులో మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు అవ్వడంతో ఇక స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ పెట్టిన కమెంటే ఓ హాట్ టాపిక్గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.